హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆసరా పెన్షన్ల మీద సోషల్ ఆడిటింగ్ అనేది జరుగుతుందని చెప్పాం కదా అండి. అంటే వెరిఫికేషన్లు అయితే చేస్తున్నారు అని చెప్పేసి అని ఇంతకుముందు వీడియోల ద్వారా మనం చెప్పుకున్నాం కదా. దానికి సంబంధించిన వీడియో ద్వారా ఎంతోమంది కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారు. ఏమనంటే, ఈ వెరిఫికేషన్లు పెన్షన్స్ మీద ఎలా చేస్తారు, ఎక్కడ చేస్తారు, డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి, చనిపోయిన వారి వృద్ధాప్య పెన్షన్ ఎలా తీసేయాలి, పూర్తి వివరాలు అందజేయండి మేడం అని చెప్పేసి అని చాలామంది అయితే అడిగారండి. వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మీకు అందిస్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో మేమేం చెప్పామనేది కూడా అర్థం కాదండి సరిగ్గా. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇంతకుముందు సోషల్ ఆడిటింగ్ అనేది జరుగుతుందని వివరంగా అయితే చెప్పాను. చాలామంది చనిపోయిన వాళ్ళకి పెన్షన్ కట్ చేయించకుండా తీసుకుంటూనే ఉన్నారంటండి. వారి చనిపోయిన వారి అకౌంట్లో అయితే లక్షలు అయితే మూలుగుతున్నాయంట. ఇలాగ ఎవరైనా సరే పెద్దవారు పెన్షన్స్ తీసుకుంటున్న వారు చనిపోయినట్లయితే వారి వారసులు తప్పకుండా ఒకటైతే చేయండి. ఒకవేళ కనుక పెన్షన్స్ తీసుకుంటున్న వారు వృద్ధాప్యులు ఎవరైనా చనిపోతే ముందుగా వారి డెత్ సర్టిఫికేట్ అయితే ఉంటుంది కదండి. ఆ డెత్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత ఆ డెత్ సర్టిఫికేట్ తీసుకొని పంచాయతీలో ఉండే వాళ్ళైతే కనుక ఎంపీడీఓ కార్యాలయంలో ఆ లెటర్ కనుక మీరు చూపిస్తే వాళ్ళు డిక్లరేషన్ లెటర్ ఒకటి ఇస్తారండి. దాన్ని తీసుకొని మీరు అంటే వాళ్ళు చనిపోయినట్లుగా డిక్లేర్ చేసి ఈ పెన్షన్ ఆపేయండి అని చెప్పి ఒక లెటర్ అయితే ఇస్తారు. ఆ లెటర్ని తీసుకొని వెళ్తే బ్యాంకులో ఇవ్వాలండి ఆ లెటరు. ఆ లెటర్ తీసుకొని బ్యాంకులో ఇస్తే వాళ్ళకి పెన్షన్ అనేది ఆపేస్తారు. ఆపేసిన తర్వాత వారికి బ్రతుకున్నంత వరకు వచ్చిన పెన్షన్ అయితే కంపల్సరీగా ఉంటే కనుక బ్యాంకులో ఆ అమౌంట్ మీకు ఇచ్చేసి మిగతా అమౌంట్ అయితే అంటే చనిపోయిన దగ్గర నుంచి వచ్చిన అమౌంట్ అయితే మాత్రం గవర్నమెంట్కి రిటర్న్ పంపించేస్తారండి. ఇక మున్సిపాలిటీలో ఉన్నవాళ్ళు అంటే పట్టణాల్లో ఉండేవాళ్ళు ఎవరైనా కానీ చనిపోతే కనుక ఆ చనిపోయిన వారి డెత్ సర్టిఫికేట్ తీసుకొని మున్సిపాలిటీలో ఇస్తే వాళ్ళు ఆ పెన్షన్ని ఆపేయడానికి ఒక డిక్లరేషన్ లెటర్ ఇస్తారు. అక్కడి నుంచి ఆ బ్యాంకుకి తీసుకొని వెళ్ళి సేమ్ ప్రాసెస్ అండి, మళ్ళీ సేమ్ అలాగే చేస్తే ఆ పెన్షన్ ఇంకా అక్కడితో ఆపేస్తారు. ఇకపోతే సోషల్ ఆడిటింగ్ అనేది ఎక్కడ చేస్తారు, డాక్యుమెంట్స్ ఏమేమి కావాలని చెప్పేసి అని అడుగుతున్నారు కదా. సోషల్ ఆడిటింగ్ అనేది ముందు ఎంపీడీఓ కార్యాలయం ద్వారా జరుగుతుందండి పంచాయతీలో ఉండే వాళ్ళకైతే. లేదు పట్టణాల్లో ఉండే వాళ్ళకైతే మాత్రం మున్సిపాలిటీలకి పిలిపించి తప్పకుండా మీకు వెరిఫికేషన్ అనేది చేస్తారు.
మీరు అందుబాటులో కనుక లేకపోతే తప్పకుండా ఎవరో ఒకరిని తప్పకుండా మీ ఇంటి వద్దకు పంపిస్తారు. మీరు సదరం సర్టిఫికెట్లో అడ్రస్ ఇచ్చే ఉంటారు కదండి, ఆ అడ్రస్కి మాత్రమే అధికారులు అయితే వస్తారు. ఒకవేళ మీరు అందుబాటులో ఫోన్లో కనుక లేకపోతే తప్పనిసరిగా మీరు సదరం సర్టిఫికెట్ ద్వారా ఏ అడ్రస్ అయితే ఇచ్చారో ఆ అడ్రస్కి అధికారులు అయితే వస్తారండి. మరి మేము వలస వెళ్ళి వేరే ఊర్లో ఉంటున్నాము, మరి వెరిఫికేషన్ ఎప్పుడు చేస్తారనేది మాకు ఇన్ఫర్మేషన్ తెలియదు కదా, ఏం చేయాలని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు. వెరిఫికేషన్లు చేసేటప్పుడు కంపల్సరిగా 1-2 రోజులు చెయ్యరండి, దాదాపుగా ఒక 10 రోజులైనా చేస్తారు. ఒక ఊరికి వచ్చి 10 రోజులైనా సోషల్ ఆడిటింగ్ అనేది జరుగుతుంది కాబట్టి తప్పకుండా మీకైతే కబురు తెలియజేస్తారు, కబురు వస్తుంది తప్పకుండా. సో మీరెవరూ ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మేము ఇప్పుడు ప్రస్తుతానికి వేరే ఊర్లో ఉన్నాము, సోషల్ ఆడిటింగ్ అనేది మా ఊర్లో చేస్తే ఎలా అంటున్నారు అని కంగారు పడుతున్నారు. ఏం కంగారు పడాల్సిన అవసరం లేదండి, తప్పకుండా వెరిఫికేషన్ చేస్తారు. చేసేటప్పుడు మీకు తప్పనిసరిగా కబురు చేస్తారండి. మనకి కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఏ ఊర్లో మనకి ఈ సోషల్ ఆడిట్ అనేది జరుగుతుంది, వెరిఫికేషన్ చేస్తున్నారు అనేది తప్పకుండా నాకు తెలిసిన జిల్లాలకి ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా మీకైతే తెలియజేస్తానండి ఎప్పటికప్పుడు. ఇంకోటి ఏంటంటే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలని చెప్పేసి అని, వెరిఫికేషన్లో ఏమేమి డాక్యుమెంట్స్ అడుగుతారని చెప్పేసి అని చాలామంది అడిగారు కదా. ఏమీ లేదండి, డాక్యుమెంట్స్ ఏమేమి ఉండాల్సిన అవసరం లేదు. మీరు ఏ కేటగిరీ పెన్షన్స్ తీసుకుంటున్నారో ఆ కేటగిరీకి సంబంధించిన ప్రూఫ్ డాక్యుమెంట్ ఉంటే చాలు. సపోజు మీరు వితంతువులు అనుకోండి, వితంతు అంటే భర్త చనిపోతేనే కదా వచ్చేది ఆ పెన్షన్ అనేది. భర్తకు సంబంధించిన డెత్ సర్టిఫికెట్ చూపించాలి. ఒంటరి మహిళలకైతే విడాకుల సర్టిఫికెట్ చూపించాలి. లేదు వికలాంగులైతే సదరం సర్టిఫికెట్ చూపించాలి. ఇలాగా ఏ కేటగిరీ పెన్షన్స్ తీసుకుంటున్నా ఆ కేటగిరీకి సంబంధించిన పూర్తి డాక్యుమెంట్స్ అయితే చూపించాల్సి ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.